హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు టమాటాలే కచ్చికాయలతోటి పచ్చి చట్నీ చేస్తున్నాను అనమాట. పచ్చి చట్నీకి అయితే కావాల్సిన పదార్థాలు చూడండి. కచ్చి టమాటాలే నేనైతే ఒక చిన్నగా ఉన్నాయి మూడు టమాటాలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కల్లాగా వీలైనంత చిన్నగా అయితే కట్ చేసుకోండి. చూడండి, నేనైతే ఇంత కట్ చేసిన, ఇంకొంచెం చిన్నగా కట్ చేసినా బాగానే ఉంటుందన్నమాట. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక ఐదారు అయితే వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ నిండా ఆవాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, తర్వాత రెండు చెంచాల నిండా పచ్చి కొబ్బరి పొడి అనమాట. ఉంటే పచ్చి కొబ్బరి పొడి వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి పొడి అయినా పర్వాలేదు. రెండు స్పూన్స్ అయితే తీసుకున్నా నేను. ఒక ఐదు పచ్చిమిరపకాయలు అయితే రెండు ముక్కల్లాగా అయితే ఇట్లా చేసేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మన మనకైతే స్టవ్ పైన అయితే పెద్దగా పని అయితే ఉండదు. ఈ మిరపకాయలు అయితే కొంచెం ఒకసారి అయితే వేయించుకోవాలి, తర్వాత పోపు పెట్టే పోపు పెట్టేసుకోవడం మాత్రమే అనమాట. ఇప్పుడైతే నేను ఈ మిరపకాయలు అయితే వేయించుకొని మీకు చూపిస్తాను. చూడండి, మిరపకాయలు అయితే ఉట్టిగానే ఆయిల్ అయితే ఏం వేయలేదు నేనైతే. ఉట్టిగా కొంచెం మరీ పచ్చి పచ్చిగా ఉండకుండా కొంచెం అయితే వేయించుతున్నాను అనమాట. చూడండి, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే నేనైతే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటా. ఇప్పుడు చూడండి, నేను మిక్సీ జార్లోకి అయితే మిరపకాయలు అయితే వేసేసుకున్నా కదా. ఇప్పుడు ఆవు పొడి, ఉప్పు, పసుపు అయితే ఇందులోనే వేసేసుకుందాము. తర్వాత కొబ్బరి పొడి, తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇదైతే మిక్సీ పట్టేసుకుందాము. నేను అదే బాండీలో కొంచెం పోపు కూడా అయితే ఒకటేసారి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదైతే మిక్సీలో వేసేసుకుందాము. చూడండి, ఇట్లా మిక్సీలో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇది కొంచెం మెరిగిపోయింది కదా. ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా మొత్తం వేసేసుకుందాము. మొత్తం వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగానే మిక్సీకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పెద్దగా స్టవ్ పైన అయితే పెద్దగా ప్రాసెస్ అయితే ఉండదన్నమాట. ఇప్పుడు ఇదైతే నేను మిక్సీకి వేసి చూపిస్తాను. చూడండి, ఇట్లా కొంచెం బరకగా అయితే మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మనం ఇందులో పోపు కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకు కొంచెం ఇట్లనే టమాటా కాయలు దొరికినప్పుడు పెద్దగా ప్రాసెస్ ఉండదు, వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట ఇదైతే. చూడండి, నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసి చూపిస్తున్నా కదా. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుందండి. మనకు అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీ ప్రాసెస్లో చేయొచ్చు అనమాట. మొత్తం మీద అయితే రెడీ అయిపోయింది టొమాటో పచ్చి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఈ పోపు అయితే ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే టొమాటో పచ్చి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్ ప్రాసెస్, టేస్టీ టేస్టీగా ఉంటుందన్నమాట. మనం అన్నంలో చపాతీలో ఇలా తిన్నా చాలా బాగుంటుందండి. అసలు రెండే రెండు నిమిషాల్లో మనమైతే రెడీ చేసేసుకోవచ్చు అనమాట. అంటే ఆవాల పొడి కొంచెం మనకి ఎప్పుడు రెగ్యులర్గా ఈ పౌడర్లు వేసి పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మనము టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, ఏదో అడ్జస్ట్ అయితే తింటున్నాం అనేది అయితే ఉండదు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.